Hello friends, నేను ఈరోజు మిమ్మల్ని ఒక వింత ఊరికి తీసుకొచ్చాను. ఆ ఊరి పేరు పాత సింగరాయకొండ. ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని సింగరాయకొండ రైల్వే స్టేషన్కి 3 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ ఊరు. ఈ ఊరు బాగా స్థిరపడిన ఊరే, అంటే బాగా కలిగిన వాళ్ళే ఉంటారు. అయినప్పటికీ తమ ఇళ్ల మీద రెండో అంతస్తు కట్టరు వీళ్ళు. ఎంత ఆస్తి ఉన్నా ఒక్క అంతస్తుతోటే తమ ఇల్లు సరిపెట్టేస్తారు. తరతరాలుగా వస్తున్నటువంటి కట్టుబాటు ఇది. ఎందుకు అంటే ఈ ఊళ్ళో ఉన్న నరసింహస్వామి ఆలయం అంటే వీళ్ళకి ఎంతో భక్తి, గౌరవం. ఆ గుడి కంటే ఎత్తులో తమ ఇల్లు ఉండకూడదని ఒక కట్టుబాటు వీళ్ళకి వీళ్ళు పెట్టేసుకున్నారనమాట తరతరాల నుంచి. గతంలో పూరిపాకలు, గుడిసెలు ఉన్న టైం నుంచి తర్వాత పెంకుటిళ్ళు వచ్చాయి, ఇప్పుడు డాబాలు, మేడల కల్చర్ కూడా వచ్చింది. అయినప్పటికీ కూడా ఈ ఊళ్ళో డాబాలతోటే తమ ఇంటి నిర్మాణాన్ని ఆపేస్తారు. మేడ ఎవరు కట్టరు ఇక్కడ, ఎందుకంటే ఒక్క అంతస్తే ఉండాలి, స్వామివారి కంటే ఎత్తులో మా ఇల్లు ఉండకూడదని వీళ్ళకి వీళ్ళు పెట్టుకున్న ఒక కట్టుబాటు. చాలా విచిత్రమైన ఊరు. ఈ ఊరి కట్టుబాటు ఏంటి, వాళ్ళ ఆచారాలు ఏంటి అనేది వాళ్ళ మాటలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, వచ్చేయండి. పాత సింగరాయకొండలోని ఇళ్ళను చూపిస్తాను, పదండి. ఈ ఊళ్ళో చూడండి, అన్నీ కూడా సింగిల్ స్టేర్ ఇళ్ళే. పైకి ఎక్కుతూ చూపిస్తున్నాను నేను మీకు. ఎక్కడ కూడా డబుల్ స్టేర్ కనిపించదు, అన్నీ కూడా సింగిల్ స్టేర్ ఇళ్ళే. ఇది విచిత్రమైన ఊరు, నేను ఇలాంటిది ఎప్పుడు చూడలేదు. మొత్తం కూడా చూడండి. ఇంతకుముందు పూరిపాకలు అవి ఉండేవి కదా, వాటిని మోడర్నైజ్ చేస్తున్న టైంలో కూడా వీళ్ళు ఇదే రూల్ పాటించారు. అందుకే మీకు అన్నీ కూడా ఈ సింగిల్ స్టేర్ ఇళ్ళే కనిపిస్తాయి. పూర్వకాలంలో పల్లెటూళ్ళల్లో ముఖ్యంగా ఒక గుడి, ఆ గుడి చుట్టూ ఊరుండేది. పెద్ద పెద్ద పట్టణాల్లో కోట, ఆ కోట చుట్టూ రాజుగారి కోట, కోట చుట్టూ ఊరు ఏర్పడేది కదా. అలాగే పల్లెటూళ్ళల్లో గుడి, ఆ గుడి చుట్టూ ఇలా ఊళ్ళు ఏర్పడేవి అనమాట. ఈ ఊళ్ళు మొత్తం ఆ గుడి పాలన కింద ఉండేవి. పంచాయతీలు కావచ్చు, ముఖ్యమైన నిర్ణయాలు కావచ్చు, కట్టుబాట్లు కావచ్చు, సంప్రదాయాలు కావచ్చు, ఊరి పరిపాలన కావచ్చు, అంతా కూడా ఆ గుడి వేదికగానే మొత్తం, అంటే ఆ గుడి కేంద్రంగానే నడిచేవి. అలాంటి ఆచారం ఎప్పటికీ కూడా, అలాంటి సంప్రదాయం, ఆచారం కూడా కరెక్ట్ కాదు కానీ సంప్రదాయం ఎప్పటికీ ఈ పాత సింగరాయకొండలో నడుస్తుంది. ఎక్కడ చూడండి ఆ గుడి మీద ఉన్న వీళ్ళ గౌరవం, డబల్ స్టేర్ మేము వెయ్యం. నిజానికి వీళ్ళు త్రిబుల్ స్టేర్ లేదా 4-5 స్టేర్స్ వేసుకున్నా ఎక్కడో కొండపైన ఉన్నటువంటి ఆ ఆలయానికి ఏమీ అడ్డు రాదు, దానికంటే ఎక్కువ హైట్కి వెళ్ళదు. కానీ వీళ్ళ మనసులో పెట్టేసుకున్నారనమాట, మేము స్వామివారి కంటే ఎత్తులో ఈ ఇల్లు కట్టం మేము అని పెట్టేసుకుని ఇలాగా ఇళ్ళన్నీ కూడా సింగిల్ స్టేర్స్ తోటి సరిపెట్టేస్తున్నారు. ఇప్పుడు ఎవరన్నా కొత్త ఇల్లు కట్టుకోవాలనుకోండి, ఆ పైన స్టైర్ ఖాళీగా ఉంది కదా, పైన వేరు, ఈ పక్కన ఇంకోటి కట్టుకుంటుంటారు. అది చూడండి, ఆ ఇంటికి ఆయన ఇక్కడ పక్కన ఇల్లు కట్టుకుంటున్నాడు తప్ప దానిపైన రెండో స్టేర్ వేసే ప్రయత్నం అయితే ఆయన చేయట్లేదు. చాలా విచిత్రమైనటువంటి ఊరు, చాలా అంటే నాకు కొత్తగా అనిపిస్తున్న సంప్రదాయం ఇది. ఎలాంటి ఊరైతే నేను ఇప్పుడు చూడలే. పాత సింగరాయకొండలో కొండపైన ఉన్నటువంటి వరాహ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం ఇదే. పల్లవుల కాలం నుంచి కూడా ఇది బాగా ప్రాముఖ్యత అయితే సంతరించుకుంది. విజయనగర సామ్రాజ్య కాలంలో కూడా ఇక్కడికి ఆ రాజులు విజిట్ చేసి రకరకాల దానాలు చేసేవారని ఇక్కడ శాసనాలు చెప్తున్నాయి. ఈ గుడిని దగ్గర నుంచి చూపిస్తాను పదండి. ఇదిగో గుడి లోపల చూడండి, పాతకాలపు ఆర్కిటెక్చర్ మీరు చూడొచ్చు. గర్భగుడి మూసేసి ఉంది, అంటే మూసివేయించారు, ఇక్కడ లోపల తీయకూడదు కదా వీడియో, అందుకోసం. కానీ చూడండి, పాతకాలపు ఆలయం ఇది. మీకు పల్లవులు అలాగే విజయనగర సామ్రాజ్యపు పోకళ్ళు శిల్పరీతులు ఇక్కడ మీకు కనిపిస్తాయి. ఇక్కడ చూడండి, గోవిందుడి విగ్రహం ఎంత బాగా చెక్కారు అనేది ఈ స్తంభం మీద. ఇక్కడ నరసింహస్వామి ఇతర శిల్పాలు అయితే ఉన్నాయి. చాలా చక్కటి ఇది కాళీమర్దనం ఇక్కడ ఉంది చూడండి. ఈ కాళీమర్దనపు శిల్పం నేను కొంచెం దగ్గర నుంచి చూపిస్తా. ఇవి డైరెక్ట్గా చూస్తే కళ్ళు చెదిరిపోతాయి అనమాట. అంటే ఆ రోజుల్లో ఎంత బాగా ఇవి చెక్కేవారు అనేది తరాల తరబడి పనిచేసేవారు కదా శిల్పులు, అందుకోసం ఇంతలాగా వాటి అందం ఉట్టుపడుతుంది చూడండి. ఇక్కడ ఎంత అద్భుతమైనటువంటి శిల్పరీతులు ఉన్నాయో. ఇది స్తంభం మీద చిక్కిన రకరకాల లతలు, ఇతర కళాకృతులు ఇవన్నీ కూడా. చాలా అద్భుతమైన దేవాలయం. అందుకని ఈ గుడికి ఎంత రెస్పెక్ట్ ఇస్తున్నారు ఈ ఊరి ప్రజలు. ఏంటి సార్ ఈ పాత సింగరాయకొండలో ఏంటి ఎవరు సెకండ్ ఫ్లోర్ అయ్యారంటే ఎందుకు?
అదే సార్, కొండ మీద హైట్లో లక్ష్మీనరసింహ స్వామి ఉన్నాడని, ఆ లెవెల్లో మళ్ళీ మనం కూడా ఉన్న స్వామికి లెవెల్గా మనం ఉండకూడదని వాళ్ళ నమ్మకంతో పురాతన నుంచి వాళ్ళు ఎక్కడ ఈ ఊర్లో డబుల్ స్టేర్ వేసుకోరు సార్.
మొదటి నుంచి వస్తుందండి ఆచారం.
మొదటి నుంచి వస్తుంది.
ఎన్ని ఊళ్ళు ఉంటాయి సార్ మొత్తం? అంటే ఎన్ని ఇళ్ళు ఉంటాయి సార్ మొత్తం?
ఇల్లు వచ్చేసి మా రికార్డుల ప్రకారం 1500 చిల్లర ఉన్నాయి సార్.
1500 చిల్లర. Okay sir.
అంటే యాప్టేషన్లు ఎక్కువ ఉన్నాయి. రోడ్డు అవతల కూడా కొంత ఉన్నాయి ఈ గ్రామాన్ని. మొత్తం 8 యాప్టేషన్లు ఉన్నాయి ఇక్కడ. మొత్తం కలిపి 1500 ఇల్లు ఉన్నాయి.
ఇళ్ళు అందులో ఏ ఒక్కటి కూడా డబల్ షేర్ అయ్యారు.
ఈ యొక్క డబుల్ స్టేర్.
ఓకే. మీ పేరు సార్?
సోము,
సో ఏం చేస్తుంటారు సార్?
ఇక్కడ పంచాయతీ ఆఫీసులో కంప్యూటర్ ఆపరేటర్.
ఓకే. ఈ ఊరి పేరు ఏంటి సార్ ఎగ్జాక్ట్గా?
Patha Singarayakonda.
Patha Singarayakonda. సింగరాయకొండ వేరు, ఇది వేరు.
అది ఇవి యాక్చువల్గా Patha Singarayakonda ఇది ఫస్ట్ ఉన్న ఊరు. తర్వాత డెవలప్ అయ్యి కొంత అటు వెళ్ళారు, టౌన్కి వెళ్ళారు. ఇక్కడ డెవలప్ అయ్యి సింగరాయకొండ అని పెట్టుకున్నారు.
ఇప్పుడు టౌన్లో ఏం కట్టుకుంటారు పెద్ద పెద్ద ఇళ్ళు, ఇక్కడ మాత్రం ఉండదు.
టౌన్లో కట్టుకుంటారు, ఇక్కడ మాత్రం కట్టుకోరు.
అంటే అంటే డబ్బులు లేకైతే ఏం కాదు కదండి,
డబ్బులు లేకైతే కాదు, అది ఒక అదే స్వామికి హైట్లో మనం ఉండకూడదని అంతే.
కట్టుబాటు.
ఏంటో నీ ఊళ్ళో రెండు అంతస్తులు ఉండవా?
ఉండవు.
ఎందుకు?
రెండు అంతస్తుల కన్నా పైన కడితే కూలిపోద్దని దేవుడు ఆచారం నరసింహస్వామి అనుకుందా, అందుకని కట్టరు రెండు అంతస్తుల కన్నా.
అంటే కొత్తగా వచ్చిందా పాతకాలం నుంచి ఉన్నాడు?
పాతకాలం నుంచే ఉంది. ఇంతకుముందు సముద్రంలో పోయి ఎప్పుడు టేమర్లు ఎదురుగా వెళ్ళినా కూడా కాలిపోయేటంట ఆయన ఎదురుగా వస్తే, అటు జరిగేదంటే. అంతకన్నా రెండు అంతస్తులకి కట్టరు, ఒక అంతస్తు.
అందరూ ఒక్క అంతస్తే.
ఇక్కడ
ఎన్ని ఎన్ని ఇళ్ళు ఎక్కువే ఉంటాయన్నా ఇక్కడ?
ఇల్లు అన్నీ సింగిల్ డే, రెండు అంతస్తులు అంటే ఏమి ఉండవు, కిందకే ఉంటాయి.
ఉండవు, ఉండవు అసలు. అమ్మ ఏంటి ఊళ్ళో రెండు అంతస్తు కట్టరా?
కట్టరంట.
ఏమ్మా
దేవుడి గుడి,
అంటే
నరసింహస్వామి గుడి మన ఎక్కువ కట్టరంట.
అంటే ఆ గుడి కంటే ఎత్తులో ఉండకూడదనా? అచ్చా, ఈ ఊళ్ళో ఎక్కడ ఉండదండి రెండు అంతస్తు? ఎవరు కట్టుకోరు, ఉండరు.
ఉండరంట,
డబ్బులు ఉన్నా కూడా కట్టరా?
కట్టరు.
కట్టరు. ఎన్నేళ్ళ నుంచి ఉంటున్నారు ఈ ఊళ్ళో?
ఏం చిన్నప్పటి నుంచి ఉంటున్నాం.
ఎందుకు ఈ ఊళ్ళో రెండు అంతస్తు చేయరు?
ఏదో ఆయన కాడికి పైన ఉండకూడదని అట్లా.
ఆయన కంటే స్వామివారు ఆలయం కంటే పైన ఉండకూడదు. ఎవరు కట్టరండి?
ఎవరు కట్టరు,
సరే పాత వాళ్ళు అంటే అనుకుందాం, మరి కొత్త తరం వాళ్ళు
కొత్త వాళ్ళు కూడా కడతాం లేదు.
కట్టరు అంటే ఏంటి భయమా భక్తా?
ఏదో ఆయనకంటే అది ఇది ఫస్ట్ నుంచే పేరు పడ్డది, దానివల్ల ఇంకా రెండో పోరు వేయరు,
ఆస్తి ఉన్న కట్టరా?
ఏం లేదు.
అంతే, ఇలాగే ఉంటారు. ఎంతమంది ఉంటారు మొత్తం ఈ ఊళ్ళో?
200 గడప ఉందండి.
200 గడప ఉంది. అయినా కూడా ఎవరు డబుల్ స్టేర్ వేసి ఆలోచన చేయరు.
లేదు.
వాళ్ళు 3 స్టైర్లు వేసినా కొండంత ఎత్తు రాదు. కానీ పూర్వం నుంచి వాళ్ళ నమ్మకం
మొత్తం డబుల్ స్టేర్ వేయరండి అసలు?
వేయరు
వేయరు. అంటే అదేమైనా కట్టుబాటు కింద వస్తుందా?
అంతే. పూర్వం నుంచి వాళ్ళు అసలు పూర్వంలో అసలు పూరిళ్ళే కదా, అసలు అక్కడ మిద్దెలు ఎక్కడ ఉన్నాయి? అదేదో ఒక నమ్మకం పడింది, వాళ్ళు అలాగ పెట్టుకున్నారు అంతే.
ఎప్పటికీ అంతే. ఏ రోజుల్లో ఇక్కడ భక్తులు ఎక్కువ వస్తుంటారండి?
శనివారం
శనివారం. పర్వదినాలు ఉత్సవాలు ఎప్పుడు జరుగుతాయి?
పర్వదినాలు, ఉత్సవాలు జ్యేష్ఠ మాసం
జ్యేష్ఠ మాసంలో జరుగుతుంది. ఈ జనం రావాలి, బాగా ఎక్కువ జనం ఉన్నప్పుడు రావాలంటే ఏ టైంలో వస్తే బాగుంటుంది?
శనివారం, లేదంటే ఏదైనా ముక్కోటి ఏకాదశి పండుగలు.